One two next three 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 three. అమ్మో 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 టమాటో గెటప్. అమ్మ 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 ఇయ్యో thank you. ఇవ్వవా ఇవ్వవా ఇవ్వు. Thank you Nani, thank you రా. అయ్యో నా దగ్గర వేసింది చూడండి. Thank you Nani. Dance కూడా చేస్తుంది రో, మళ్ళీ కావాలట ఆమెకి, తీసుకుంటుంది చూడండి. అమ్మో thank you Nani. ఇదేంటి టమాటోనా? అమ్మ అమ్మ అమ్మమ్మనా? అమ్మమ్మమ్మ అమ్మమ్మ. ప్రొట్టనా గానాక్షి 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 పాప. అమ్మో ఏంటిరా అది? అదేంటి జామకాయ తింటున్నావా నువ్వు? అమ్మో చాలా గుడ్డిగలు. అమ్మో లేసిందిరో, తనే లేస్తుంది చూసారా? అమ్మో thank you Nani. తీసుకో తత్తా. Thank you thank you Nani, thank you thank you చిన్ని కన్నీలు. అమ్మో తనే ఇస్తుంది నాకు గుడ్గల్లు లాగా. Thank you thank you Nani, thank you. అమ్మో థ థ థ చిన్ని కన్నయ్యలు thank you. తత్తా తత్తా తత్తా. ఇటు నుంచి అటు వెళ్తున్నావా? మంచంని పట్టుకొని వెళ్తుంది మా పాప చూడండి ఫ్రెండ్స్. ఇంగో అమ్మో సిట్టింగ్ అయిందిరో, మళ్ళీ ఎటో వెళ్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు నాని? వెళ్ళొద్దు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇట్రా.
దానాని అమ్మో గుడ్ గర్ల్ చెప్తే వస్తుంది చూసారా. అమ్మో అమ్మ లేచింది తను, మళ్ళీ ఇటువైపు వస్తుంది, నడుచుకుంటూ వస్తుంది. చిన్ని కన్నయ్యలు. అమ్మ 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 డాన్స్ చేయొచ్చా నీకు? డాన్స్ వస్తుందా రా? డాన్స్ వస్తుందా నీకు? క్లాప్స్ కొట్టు. రౌండ్గా తిరుగుతుంది, రౌండ్గా తిరుగు తిరుగు తిరుగు, రౌండ్గా తిరుగుతున్నావా? ఆ వెళ్ళు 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 తిరుగు. అమ్మో నా బంగాళం రౌండ్గా తిరుగుతుందిలో ఈమె. ఇటురా. ఇది ఒక కొత్త గేమ్. అమ్మో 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 న్యూ గేమ్ రా ఇది. నీ ఇది గేమ్ పేరు ఏంటిరా? అమ్మో లేస్తుంది తను మళ్ళీ. రోజు ఇలా ఎంటర్టైన్మెంట్ అవుతుంది ఇక పాపతో. మీ పిల్లలతో ఇంతేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం మీ ముందుకి. Please subscribe my channel, please support me. Bye చెప్పు నాని. Bye bye.